హలో అండి, welcome to my channel. Customer sari పంపించి వరలక్ష్మి వ్రతానికి శారీ అయితే కుట్టమన్నారు. నేనైతే ముందు విప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ విప్పేసి ఎలా ఉంది ఏందని చూశాను. బ్లౌజ్ పీస్ సూపర్గా వచ్చిందండి. పైట కొంగు కూడా చాలా బాగా వచ్చింది. మా ఆయనకి శారీ వేసుకొని చూడండి ఎంత బాగుంది, ఒక్కసారన్నా కొన్నారా అని అడిగితే నీ మొహానికి ఇది కావాలా అన్నారు. కస్టమర్ మనల్ని నమ్మి ఇంత మంచి కాస్ట్లీ శారీ అయితే మనకు పంపించారు స్టిచ్చింగ్ చేయమని. చూసి ముసుకోవడమే సరిపోద్దండి. నా జీవితంలో ఇలాంటి శారీ కట్టుకోవడానికే లేదు. వాళ్ళు కస్టమర్ పెట్టిన పిక్ ప్రకారమే హ్యాండ్స్ అయితే పెట్టాను. బ్లౌజు సింపుల్గా డిజైన్ అయితే చేశాను. బ్యాక్ నెక్ రౌండ్ నెక్ ఇచ్చి పైపింగ్ అయితే వేసానండి. సింపుల్గా చాలా బాగా వచ్చింది. వాళ్ళు హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, నేను ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. ఇంకా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి అన్నానండి. ఇంకా చాలా సింపుల్గా చాలా సూపర్గా ఉందండి. నీట్గా కూడా వచ్చింది. చాలా ఫినిష్ సూపర్గా ఉంది. ఇంకా థ్రెడ్స్ అయితే అలా సింపుల్గా కుట్టాను. కస్టమర్ ఇంకా ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye bye.